Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి హోటల్ స్టైల్ పన్నీర్ కర్రీని అయితే చేసి చూపించానండి. ఇదైతే నేను చపాతీ పుల్కాలోకి అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి చేయండి, పదే పదే ఎట్లనే చేస్తారు.
చూడండి, హోటల్ స్టైల్లోనైతే నేను పన్నీర్ కర్రీని అయితే చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చేసి చూపిస్తున్నానండి. చూడండి, దీనికోసం అయితే పన్నీర్ని 200 గ్రామ్స్ అయితే పన్నీర్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ముందుగానే ఒక గసగసాలు, 3 ఎండుమిరపకాయలు, ఒక 5-6 జీడిపప్పులు ఇట్లా ఒక పావు గంట సేపు అనే ఈ విధంగా అయితే నానబెట్టండి. గ్రైండ్ చేసేటప్పుడు అయితే మెదుగుతాయండి ఇవి గసగసాలు కూడా. చూడండి, 3 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను, జీడిపప్పు ఒక స్పూను గసగసాలు. చూడండి, 2 మీడియం సైజు టమోటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇట్లా చేతి అయితే వేసేసుకోండి. ఈ ఎడ్జెస్ తీసేసేయాలి. ఇగోండి, ముందుగానే నానబెట్టుకున్న జీడిపప్పు ఇవన్నీ కూడా వేసేసుకుందాము. వాటర్తో సహా వేసేసేయండి. చూడండి, మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి. చూడండి, తిరిగి మళ్ళీ ఒక గిన్నె అయితే తీసేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు అయితే పెరుగు వేసుకోండి. నేనైతే కొంచెం ప్యాకెట్ పెరుగు అయితే వాడుతున్నానండి. చూడండి, ఒక 2 స్పూన్స్ ఉండే వరకు. చూడండి, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అయితే వేసి మిక్సీ వేకి అయితే వేసేసుకున్నామండి. కొంచెం అయితే కారం అండి, టేస్ట్ సరిపడా వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. నేను ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నానండి కారము. కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ నిండుగానైతే ధనియాల పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా. ఇవన్నీ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. స్పూన్తో మొత్తం కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్, నేను ఒక పావు స్పూన్ అయితే కాశ్మీర్ కారపొడి అయితే వేసానండి. కలర్ కోసమేనండి, కారం అయితే ఉండదు. ఇష్టం ఉంటే వేయండి. మామూలు కారపొడి కలర్గా అనిపిస్తే మాత్రం వేయొద్దు. నేను కలర్ చాలా తక్కువగా ఉందని, కారంగా ఉంటుంది కానీ కలర్ తక్కువగా ఉంటుందండి కారపొడి. అందుకని నేనైతే ఒక పావు స్పూనే వేసానండి. ఇదైతే అసలు మంట అయితే ఉండదండి, కలర్ మాత్రమే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసేయాలి. చూడండి, ఇప్పుడైతే పన్నీర్ని అయితే తీసుకుంటున్నానండి.
వన్ టైం మంచి వాటర్ అయితే తీసుకొని ఒక్క నిమిషం పాటు ఇట్లా కొంచెం వాష్ అయితే చేయండి, సరిపోతుందండి. మీకు ఇష్టం వచ్చిన సైజులోనైతే చిన్న చిన్న క్యూబ్స్ లాగైతే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అన్ని కట్ చేశానండి పన్నీర్ మొత్తాన్ని. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక చిన్న పీస్ అయితే బట్టరు. చూడండి, దీంట్లోనే కొంచెం సాల్ట్ అండి, ఒక చిటికెడు కారము, ఒక చిటికెడు పసుపు, ఇట్లా క్రష్ చేసుకున్న ఒక పావు స్పూన్ వరకు కస్తూరి మెతి అండి. ఈ విధంగా లైట్ క్రష్ చేసి అయితే వేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసిన తర్వాత ఈ విధంగా లైట్ కలుపుకొని పన్నీర్ని అయితే తీసేసుకుందాం దీంట్లోకి. చూడండి, పన్నీర్ ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ అయితే వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 2 or 3 minutes పట్టు వేగితే సరిపోతుందండి. ఓవర్గా మాత్రం కుక్ చేయొద్దండి, గట్టి పడిపోతుందండి పన్నీర్ అనేది. ఇప్పుడు ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, అదే కళాయిలోనైతే మళ్ళీ కొంచెం బటర్ అండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇష్టం ఉంటే బటర్ 2 టైమ్స్ వేసుకుని, లేకపోతే 1 టైము పన్నీర్ వేయించేటప్పుడే సరిపోతుందండి. లేకపోతే ఆయిల్ మాత్రమే వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ అయితే బాగా వేగిందండి, ఆయిల్ అయితే బాగా కాగిందండి. చూడండి, హోల్ గరం మసాలా అనేది వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర అండి, ఒక పావు స్పూన్ వరకు అయితే జీలకర్ర, స్టార్ పువ్వు అండి, కొంచెం చెక్క, లవంగాలు, యాలక్కాయ, బిర్యానీ ఫ్లేవర్ ఇవన్నీ అయితే వేసేసుకోవాలి. వేగాలండి. 2 మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మంచి కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలండి. వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే వేపుకోవాలండి. చూడండి, మంచిగా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచిన, అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఒక అర స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయితే కంపల్సరీగా పోవాలండి, లేకపోతే మాత్రం అదే పచ్చివాసన స్మెల్ వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి పెరుగులో కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇది మొత్తం అయితే వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేపుకోవాలి. చూడండి, మొత్తం వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఆ విధంగా వచ్చిన దాకైతే వేయించుకోవాలి మంచిగా. చూడండి, ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయిన దాకా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా పేస్ట్ అయితే పెట్టుకున్నాం కదండి, జీడిపప్పు టమాటో పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకొని ఇది కూడా ఆయిల్ పైకి తేలేదాకైతే వేయించుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి, ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ ఎట్లా సపరేట్ అవుతుందో ఈ విధంగా సపరేట్ అవ్వాలండి. చూడండి, నేను ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పోస్తున్నానండి, వేడి వాటర్ అండి. చూడండి, ఒక గ్లాస్ వరకు అయితే పోస్తున్నాను. పలచదానాన్ని బట్టి, థిక్నెస్ని బట్టి అయితే వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారాన్ని అయితే చూసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు అయితే వేసాను, చూసుకొని అయితే వేసుకోవాలండి టేస్ట్కి సరిపడా. పన్నీర్ కర్రీలో ఎక్కువ కారం ఉండకూడదండి, లైట్ స్పైసీ ఉంటేనే బాగుంటుంది. చూడండి, పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఒక పొంగు వచ్చిన దాకైతే ఒక్కసారి అయితే మూత పెట్టుకుందాం. ఒక 1 minute or 2 minutes boil అయితే సరిపోతుందండి వాటర్. చూడండి, ఈ విధంగా ఒకసారి బాయిల్ అయితే సరిపోతుంది వాటర్. ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. చూడండి, పన్నీర్ ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. ఎక్కువసేపు ఉడికించుకున్నా కానీ పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుందండి. అందుకని ఒక వాటర్ అనేది ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత వేసుకోమని చెప్పాను. చూడండి, మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని అయితే ఒక 2 or 3 minutes అయితే ఉడికించుకుందామండి. ఆల్మోస్ట్ అయితే రెడీ అయిందండి, చూపిస్తున్నాను.
ఇది మీ థిక్నెస్ని బట్టి, పలచదనాన్ని బట్టి అయితే చూసుకోవాల్సి ఉంటుందండి ఆపేటప్పుడు. చూడండి, ఈ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చపాతీలోకి కానీ, పుల్కా, రోటీ, నాన్ దేంట్లోకైనా సూపర్ డిష్ అండి. బిర్యానీలో కూడా సూపర్గానైతే ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం అయితే ఒక పావు స్పూన్ అయితే కసూరి మేతి అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఫస్ట్ మనం వేయించుకునేటప్పుడు అయితే వేసుకున్నాము ఫ్లేవర్ కోసం అండి. కొంచెం లైట్గా ఫ్రెష్ క్రీమ్ ఉంటే కొంచెం అయితే వేసేసుకోండి, ఇంకా సూపర్గానైతే ఉంటుందండి. నా కాడ ప్రస్తుతానికి లేకైతే వేయలేదు. చూడండి, హోటల్ స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఒక్కసారి చేయండి, ఇదే విధంగా చేస్తారండి తిరిపి తర్వాత కూడా అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడి అయితే తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయింది. చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చేసి చూపించాను కదండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ అయితే ఆపేసానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.